మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా కొందరికి రాత్రుళ్ళు నిద్ర సరిగ్గా పట్టదు. నిద్రపోవాలని ఎంత ప్రయత్నించినా కూడా కంటికి కునుకు రాదు. సరైన నిద్ర లేకపోవడం వల్ల ఉదయానికి అయోమయంగా ఉంటుంది. కోపం, చిరాకు తారస్థాయిలో ఉంటాయి. చేసే పనిపై ఏకాగ్రత పెట్టలేకపోతుంటారు. ఈ క్రమంలోనే రాత్రుళ్ళు నిద్రపోవడానికి Sleeping పిల్స్ వైపు మొగ్గు చూపుతుంటారు. కానీ వాటి అవసరం లేకుండా కూడా హాయిగా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. అందుకు ఇప్పుడు చెప్పబోయే టీ చాలా బాగా సహాయపడుతుంది. రోజు నైట్ ఈ టీ తాగితే నిద్ర తన్నుకొస్తుంది. మరి ఇంతకీ ఆ టీ ఏంటి, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ హీట్ అయ్యాక అర అంగుళం దాల్చిన చెక్క, 2 దంచిన లవంగాలు, అర టీ స్పూన్ అల్లం తురుము వేసి 4 నిమిషాల పాటు మరిగించాలి. ఆ తర్వాత గుప్పెడు గులాబీ రేకులు వేసి మరొక 4 నిమిషాల పాటు మరిగిస్తే మన టీ అనేది రెడీ అవుతుంది. ఈ రోజ్ టీను ఫిల్టర్ చేసుకుని ఒక స్పూన్ తేనె కలిపి నైట్ నిద్రించడానికి గంట ముందు సేవించాలి. ఈ టీ నిద్ర హార్మోన్లను ప్రభావితం చేస్తుంది. ఒత్తిడిని దూరం చేసి మైండ్ ను రిలాక్స్ చేస్తుంది. ప్రశాంతమైన నిద్రను మీ సొంతం చేస్తుంది. కంటి నిండా నిద్రపోవాలి అనుకునేవారు తప్పకుండా తమ డైట్ లో ఈ టీను చేర్చుకోండి. పైగా ఈ టీ జీర్ణ వ్యవస్థను చురుగ్గా మారుస్తుంది. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది మరియు చర్మాన్ని అందంగా ప్రకాశవంతంగా సైతం మెరిపిస్తుంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.